ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి వెళ్తున్నామండి. ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాం. ప్రజలు ఒకటే అంటున్నారు, మీరు ఇంత ఎండలో ఇంత దూరం రానక్కర్లేదమ్మా, హండ్రెడ్ పర్సెంట్ మా ఓటు ఈసారి టీడీపీకే అని, నారాయణ గారికే అని. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఎంత అభివృద్ధి జరిగిందో అందరికీ తెలుసండి. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు జరిగిన అభివృద్ధి అంతా ఇప్పుడు నాశనం అయిపోయింది. వైసీపీ వాళ్ళు ఐదేళ్ళు అయిందండి వచ్చి, కానీ ఇప్పటికీ కూడా అసలు ఏం చేయలేదు, ఇంకా నాశనం దరిద్రం చేశారు. ఈరోజు మనం ఈ రోడ్ పైన నిలబడ్డామండి, ఎంత దరిద్రంగా ఉంది, మొత్తం దుమ్ముంది, కాలువ చూస్తే చెత్త చెత్త పేరుకుపోయింది. ఇలాంటి కాలంలో ఉంటున్నామండి మనం. ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే, నారాయణ గారు వస్తే హండ్రెడ్ పర్సెంట్ దీనికన్నా two thousand fourteen to nineteen ఏదైతే అభివృద్ధి చేశారో దానికన్నా ఇంకా బాగా అభివృద్ధి చేస్తారండి. మీ అందరికీ తెలుసు ninety percent underground drainage system అయిపోయింది ఆల్రెడీ టూ థౌజండ్ ఫోర్టీన్ to నైన్టీన్లో. అండ్ అదేవిధంగా ఎండ్ టు ఎండ్ రోడ్ చేశారు. ప్యూర్ వాటర్ రావాలని బ్లూ వాటర్ పైప్ లైన్స్ కూడా పెట్టారు. ఎంతో అభివృద్ధి చేశారు. మీరు దర్గా తీసుకోండి, దర్గా ఎంత పవిత్రమైనదండి, ఎంత పవిత్రమైన చోటును ఎంత పవిత్రంగా పెట్టుకోవాలి. కానీ ఈరోజు దాని పరిస్థితి ఏంటి? దర్గా పక్కనే స్వర్ణాల చెరువు ఉందండి. ఆ స్వర్ణాల చెరువు కూడా చాలా బాగా చేశారు. ఒక నెక్లెస్ రోడ్ కాన్సెప్ట్, హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ చేసింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారండి. సో ఆ కాన్సెప్టే nellore లో కూడా పక్కనే చెరువు ఉంది, దర్గా పక్కన ఒక నెక్లెస్ రోడ్ చేయొచ్చు అని నెక్లెస్ రోడ్ చేశారు. కానీ ఈరోజు నెక్లెస్ రోడ్ పొజిషన్ ఏంటి? దాని పక్కనే ఒక ఘాట్ వేశారు. ఈరోజు ఆ ఘాట్ పొజిషన్ ఏంటండి? ఈరో ఇలా ప్రశ్నించుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అలాగే పథకాలండి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్తే అమ్మ పెన్షన్ రావట్లేదు, ఎలక్ట్రిసిటీ బిల్ పెరిగిపోయిందని పెన్షన్ కట్ చేస్తారు, ఓన్ హౌస్ ఉందని సొంత ఇల్లు ఉందని పెన్షన్ కట్ చేస్తారు, మేము బాడుకిల్లో ఉంటున్నామని పెన్షన్ కట్ చేస్తారు. పాపం నిజంగా ప్రతి దానికి పెన్షన్ కట్ చేసుకుంటూ వెళ్తే నిరుపేదలు ఎలా బతుకుతారండి? వాళ్ళకి అసలు జీవనం కొనసాగడానికి కూడా చాలా కష్టంగా ఉంది. కొంతమంది అయితే ఏడ్ చేస్తున్నారు, ఏదో ఒకటి చేసి మా పెన్షన్ ఇప్పియండి అమ్మా అని. టీడీపీ పార్టీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి నెల అండి ఒకటో తేదీ టీడీపీ వాలంటీర్సే ఇంటింటికి వచ్చి ఫోర్ థౌజండ్ రూపీస్ అండి, ఆ త్రీ థౌజండ్ ఉండింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అది ఫోర్ థౌజండ్కి పెంచారండి, ఫోర్ థౌజండ్ రూపీస్ అవుతాయి. అదేవిధంగా గృహ నిర్మాణం, high end technology, forty seven thousand houses అండి, టిడ్కో ఇల్లు గ్రనైట్తో కట్టారు. ఖచ్చితంగా నిరుపేదలకు ఇవ్వాలని కట్టారు. ఎందుకంటే మా నాన్నగారు నారాయణ గారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారండి. నారాయణ గారు వాళ్ళ తండ్రి ఒక మామూలు బస్ కండక్టర్. ఖచ్చితంగా మా నాన్నగారు ఈ స్టేజ్కి వచ్చారు కాబట్టి nellore కి ఎంతో కొంత చేయాలి అనుకున్నారు. అండ్ మినిస్టర్గా వచ్చిన వెంటనే టూ థౌజండ్ ఫోర్టీన్లో డైరెక్ట్ మినిస్టర్ అయ్యారండి.
డైరెక్ట్ మినిస్టర్ అయిన వెంటనే గృహ నిర్మాణం ఫార్టీ సెవెన్ థౌసండ్ హౌసెస్ చేశారండి. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? వైసీపీ వాళ్ళు దాన్ని మూలన పడేశారు. నిజంగా అవి నిరుపేదలకు ఇచ్చుంటే ఎంతో బాగుండేదండి. అదేవిధంగా పథకాలకు వస్తే ఎయిటీన్ ఇయర్స్ దాటిన మహిళకి one thousand five hundred rupees ఇస్తారండి టీడీపీ గవర్నమెంట్ ఇస్తే. ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్నారో ప్రతి ఒక్క పిల్లకి పిల్లోడికి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ వస్తాయండి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ తీసుకోండి, మూడు గ్యాస్ సిలిండర్స్ ప్రతి సంవత్సరం ఇస్తారండి. టూ థౌజండ్ ఫోర్టీన్కి ముందు టీడీపీ గవర్నమెంట్ రాకముందు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కట్టెల పైన వండుకుంటున్నారని అది చూసి ఇరవై లక్షల మందికి గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారండి. కానీ ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు గ్యాస్ సిలిండర్స్ ధరలు పెంచేశారు. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉండేది one thousand two hundred rupees చేశారు గ్యాస్ సిలిండర్స్. ఈరోజు నిరుపేదలు ఆ గ్యాస్ సిలిండర్స్ కొనే స్థితిలో కూడా లేరు. ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం వస్తే దీపం పథకంగా త్రీ గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ప్రతి ఇయర్ ఇస్తా అని చెప్పారండి. హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. ఎక్కడుంటావు? బెంగళూరులో వస్తావా?
ఈరోజు ప్రయాణం అమ్మ ఉండ్లా వచ్చింది కానీ పదకొండు రోజులు.
ఓహో, సైకిల్ గుర్తు కోటేయండి, మా నాన్నగారిని విద్యారు గారిని. చాక్లెట్ తింటావా? చిన్న పాప. హాయ్, సెకండ్ వస్తావా? ఎలా ఈ సంపాదన అదంతా గవర్నమెంట్ ఏమి ఇవ్వట్లేదా? తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి, మా నాన్నగారిని విక్టర్ గారిని. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి, మా నాన్నగారిని విక్టర్ గారిని. మా నాన్నగారిని విక్టర్ గారిని గెలిపి గుర్తు కోటేయండి, మా నాన్నగారిని విక్టర్ గారిని గెలిపి. తప్పకుండా సైకిల్ గుర్తు కోటేసి మా నాన్నగారిని విక్టర్ గారిని గెలిపి.
నారాయణ సార్ స్టూడెంట్.
అవునా? ఏ బ్యాచ్?
మేము నైంటీ త్రీ.
ఎక్కడ?
ఇక్కడ బీఆర్ఎస్.
మర్చిపోద్దు రెండు.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన are and D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.